ఏలూరు జిల్లాలోని కొల్లేరు పరివాహక ప్రాంతాన్ని ముంపు ప్రమాదం నుంచి రక్షించేందుకు ఉప్పుటేరుపై ఉన్న ఆక్రమణలను తొలగించేలా చర్యలు తీసుకుంటామని deputy speaker Raghurama Krishnaraju, Kaikaluru M L A Kamineni Srinivas తెలిపారు. కైకలూరు తహసీల్దార్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి అధ్యక్షతన నిర్వహించిన నియోజకవర్గ ప్రభుత్వ అధికారుల సమీక్షా సమావేశానికి ముఖ్య అతిథులుగా రఘురామ, కామినేని శ్రీనివాస్ హాజరయ్యారు. ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచి ఉప్పుటేరు ఆక్రమణల తొలగింపు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. కైకలూరు నియోజకవర్గంలో రోడ్ల మరమ్మతు, తాగునీటి సరఫరాకు ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవాలని అధికారులకు ఎమ్మెల్యే సూచించారు.
ఆర్ఎండ్బిలో మన నియోజకవర్గంలో నూట అరవై ఐదు కిలోమీటర్లు చేయాలి అని ఇరవై ఏడు కోట్లు శాంక్షన్ అయింది. ఇంకో పద్నాలుగు కోట్లకి ప్రపోజల్స్ పంపాం. ఇప్పుడు ఒక యాభై ఒక్క కిలోమీటర్లు వేశారు. మిగిలినవి కూడా ఈ జనవరి ఆఖరికల్లా కంప్లీట్ చేయాలి అని చెప్పారు. నూట అరవై ఐదు కిలోమీటర్లు ఆర్అండ్బి రోడ్లు, పాట్ హోల్స్ కానీ కొత్త రోడ్లు, ఫుల్ రోడ్స్ వేస్తాం కానీ దాదాపు నలభై ఒక్క కోట్లు వచ్చింది. ఉప్పుటేరు వైండింగ్ చేయాలని ఒక నిర్ణయం తీసుకున్నాం. ఈ నెలాఖరు తర్వాత ఉప్పుటేరులో అనాథరైజ్డ్ ఆక్యుపేషన్ దాని యొక్క డిశ్చార్జ్ పన్నెండు వేల క్యూసిక్స్ ఉండాలి. కానీ ఇటు అటు ఆక్యుపేషన్ వల్ల ఇక గుర్రపుడెక్క కిక్కిసాగి చేస్తానే అనాథరైజ్డ్ ఆక్యుపేషన్స్ ట్యాంక్స్ తవ్వారు ఇటు అటు. రేపు ఫిబ్రవరి మొదట్లో మొదలుపెట్టి ట్యాంక్స్ అన్ని తొలగించేయాలని వాళ్ళకి ముందే చెప్పి తెలియజేస్తారు.